Srikakulam జిల్లాలో YCP నేత కురసాల కన్నబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమనేది పెద్దల సామెత, కానీ లక్ష అబద్ధాలాడైనా ముఖ్యమంత్రి కావాలని చంద్రబాబు సొంత సామెతని కన్నబాబు అన్నారు. చంద్రబాబుని ఒక మేనిఫెస్టోలో అంశాలు అడుగుతున్నామన్నారు. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం మొదలు పెట్టకముందే డైవర్షన్ పాలిటిక్స్ మొదలయ్యాయన్నారు. అందులో భాగమై చంద్రబాబు అచ్చెన్నాయుడు మాటలు రెడ్ బుక్ కన్నా మరో బుక్ రాసుకున్నా భయపడేవారు లేరని YCP నేత కన్నబాబు తెలిపారు.
మన కంటికి కనిపించట్లేదా, మనకు అర్థం కావట్లేదా అని ఆలోచిస్తే ఆయన ఏమంటాడంటే పీ ఫోర్ అని ఒక పథకం పెట్టాడంట. ఆ పథకంలో డబ్బున్న వాళ్ళందరూ వచ్చి మార్గదర్శకులుగా ఉండి వాళ్ళ డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో కొన్ని కుటుంబాలను సెలెక్ట్ చేసి వాళ్ళని ఆదుకుంటాడంట. దానికి దీన్ని అనుసంధానం చేశాను కాబట్టి అమలు చేసినట్టే పొమ్మంటున్నాడు. మరి నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు కదా, మూడు వేలకు మూడు వేల రూపాయలు ప్రతి నెల అంటే ఇచ్చేశాను కదా అన్నాడు. ఎవరికి ఇచ్చారు అని అడిగితే స్కిల్ డెవలప్మెంట్ పెట్టాను కదా, దానికి అనుసంధానం చేశాను, అది ఇచ్చినట్టే పొమ్మంటున్నాడు. అంటే ఆయన ఏం చెప్తే అది నమ్మాలి. ఆయన అదృష్టం ఏంటంటే ఆయన ఇంద్రుడంటే ఇంద్రుడు, చంద్రుడంటే చంద్రుడు అని చెప్పే మీడియా ఉండడం ఆయన అదృష్టం, అంతమించి ఇంకేం కాదు. వాడు అన్ని పథకాలు అయిపోయినాయి అంటున్నాడు, అన్ని సూపర్ సూపర్ సిక్స్ ఇచ్చేసాను అంటాడు. యాభై ఏళ్ళకి బీసీలకి, మైనార్టీలకి, నువ్వు ఎస్సీలకి పెన్షన్ ఇస్తాన్నావు కదా, ఏదయ్యా అంటే ఇస్తాను అంటున్నాడు. అన్ని హామీలు అమలు చేశాను కాబట్టి ఇంటింటికి వెళ్ళగలుగుతున్నాం అని చెప్తున్నాడు. ఇవాళ ఒక పత్రికలో చూసా, జగన్ గారు పిలిపించిన